విశాఖలో వైసీపీకి భారీ షాక్ తగిలింది. గ్రేటర్ విశాఖ మున్సిపల్ కార్పొరేషన్ మేయర్ ను దింపేందుకు కూటమి ప్రభుత్వం ప్రత్యేక దృష్టి సారించింది. ఈ క్రమంలోనే వైసీపీకి చెందిన ఆరు మంది కార్పోరేటర్లు ఆదివారం మాజీ మంత్రి గంటా శ్రీనివాసరావు, టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాస్, ఎంపీ శ్రీభరత్ల సమక్షంలో పార్టీ కండువా కప్పుకొని పార్టీలో చేరారు. త్వరలోనే జీవీఎంసీ మేయర్ పీఠాన్ని టీడీపీ కైవసం చేసుకోనున్న నేపథ్యంలో ఈ అనూహ్య మార్పులు చోటు చేసుకుంటున్నాయి. ఒక వైపు వైసీపీకి చెందిన కార్పోరేటర్లు టీడీపీలోకి చేరవద్దంటూ మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్ ఆధ్వర్యంలో సమావేశం పెట్టి బుజ్జగించినప్పటికీ ఆరు మంది కార్పోరేటర్లు టీడీపీలో చేరడం విశేషం. మరో ఎనిమిది మంది జనసేన అధినేత పవన్ కళ్యాణ్ సమక్షంలో కూడా చేరేందుకు సిద్ధమవుతున్నట్లు సమాచారం.
చెప్పు, బయటికి వెళ్ళి పంపించిన.
ఒకసారి ఉంటుంది.
ఇక్కడ ఏ సిగ్నల్?
చప్పట్లు కొట్టు. తర్వాత బొడ్డు
ఒకసారి
వార్డు నెంబర్ మీకు చెప్పాలా? చెప్పకూడదని చెప్పట్లేదు. Right right right. చెప్పండి చెప్పండి. తర్వాత ఇళ్ళ వరలక్ష్మి ప్రసాద్ గారు. ఇద్దరికి ఒక్కటి ఆ పల్ల ఒక్కటి వేయన్నా ప్రసాద్ మెడలు వేసుకో, నువ్వు ఇంకా పక్కెళ్ళిపోతావు ఏంటి? తర్వాత లొడగల అప్పారావు గారు, సార్ ఎంపీ గారు కూడా వస్తున్నారు. Thank you, కూర్చోండి.
ఎందులోకి వస్తుంది?
ఒకసారి నీ వైఫై ఆన్ చేస్తా.
ఓకే, పెద్దలు మరి మన పార్లమెంట్ సభ్యులు భర్త గారిని వేదిక మీద రావాలని కోరుతున్నాం సభకి. తర్వాత పెద్దిశెట్టి ఉషశ్రీ గారు, తర్వాత కంటిపాము కామేశ్వరి గారు, గొర్రె పూర్ణశ్రీ గారు, బొట్ట సూర్యకుమారి గారు. వీళ్ళు అలా అట్లా ఒకసారి మన ఈ మిగతా కార్పొరేటర్ కూడా ముందుకు వస్తే ఫోటో తీసుకుంటాం. ముందుకు వచ్చారు అందరూ, ముందుకు వచ్చారు.
కాదు, బయటికి వెళ్తే సిగ్నల్ రాదా?
Thank you మిత్రులు.